నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు నాల్గవ రోజు మంగళగౌరి వ్రతము. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం లక్ష్మీపురంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు శ్రావణ మాసం సందర్భంగా నాల్గవ మంగళవారం కావున మంగళగౌరి వ్రతం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఆలయ పూజారి కళ్యాణ్ శర్మ గారు మంగళగౌరి వ్రతం గురించి అందరికీ తెలియజేశారు. తదనంతరం తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ఆలయ చైర్మన్ కదిరి ఉదయ్ భాస్కర్ మరియు లక్ష్మీపురం వాసులు మరియు రాయచోటి పట్టణం ప్రజలు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మమ్మల్ని పట్టుకోండి, వాళ్ళందరూ అటు పట్టుకుంటారు కదా. మీరందరూ ఒకరు ఒకరు పట్టుకోండి మరి.